హలో దోస్తు, welcome to our channel. మొత్తానికి ఈ రోజు కుకింగ్ బ్లాగ్తో మీ ముందుకు వస్తున్నా. ఏం కుక్ చేస్తున్నావు అక్క అంటే, చాలా వరకు నాన్ వెజ్ తినే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అంటే, అసలు నాన్ వెజ్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయో తెలుసా? వెజ్ తినే వాళ్ళకి ఏముంది, ఎప్పుడు ఉప్పు పప్పు ఇవే తప్ప అంటారు. కానీ వెజ్ తినే వాళ్ళు నాన్ వెజ్ టేస్ట్ని కూడా చూడగలుగుతారు నాన్ వెజ్ ముట్టుకోకుండానే. కానీ నాన్ వెజ్ వాళ్ళు వెజ్లో ఉన్న టేస్ట్ని ఎప్పుడు కనుక్కోలేరు. అంతేకాదు, నాన్ వెజ్ ఎక్కువగా తినే వాళ్ళకు బుర్ర యాక్టివ్గా పనిచేయదు. వెజ్ ఎక్కువగా తినే వాళ్ళకు బుర్ర చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి పిల్లల్ని నాన్ వెజ్కి దూరంగా ఉంచే ప్రయత్నం చేయండి. మరి అలవాటు పడ్డ పిల్లలు నాన్ వెజ్ని ఎలా వదిలేస్తారు అంటే, ఎస్, ఈ రోజు నేను వెజిటేబుల్తో fish fry చేయబోతున్నా. వెజిటేబుల్స్తో ఫిష్ fish fry ఎలా చేస్తారు అనుకుంటున్నారా? ఈ వీడియో మొత్తం స్కిప్ కొట్టకుండా చూడండి. అదే టేస్ట్ ఉంటుందంట ఉంటుందంట అంటే అని ఎందుకు చెప్పానంటే, నేను వెజిటేరియన్, ఎప్పుడు నాన్ వెజ్ తినలేదు కాబట్టి నాకు తెలీదు. బట్ ఇది టేస్ట్ చేసిన నా ఫ్రెండ్ చెప్పింది, అచ్చం non veg fish fish fry ఎలా ఉంటుందో అలానే ఉంది అని. సో వెజిటేరియన్ వాళ్ళు కూడా చేసుకొని తినొచ్చు. దీంట్లో పొటాషియంతో పాటు ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది మనం వాడే ఇంగ్రీడియంట్స్ వల్ల. దాంతో పాటు చాలా చురుగ్గా ఉండడానికి, కొలెస్ట్రాల్ తగ్గడానికి కూడా ఈ రెసిపీ బాగా ఉపయోగపడుతుంది. మరి ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఓకే. అరటికాయలు, పచ్చిమిర్చి, ఇవి సోయా, ఏమంటారు వీటిని, మిల్ మేకర్ అని కూడా అంటారు, మీ అందరికీ తెలుసు. సో వీటిని నేను ఒక టూ అవర్స్ వాటర్లో నానబెట్టించాను. ధనియాల పౌడర్, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, జీరా పౌడర్, ఉప్పు, పసుపు, మైదా. ఇవి రత్నదీప్లో దొరుకుతాయి. Garlic powder, ginger powder, onion powder, oil. రెసిపీకి కావాల్సిన పదార్థాలు చూసారు కదా. ఫస్ట్ మనం అరటికాయ మనం రెసిపీలో ఫస్ట్ తీసుకుంది. దీన్ని పీల్ చేద్దాం క్లీన్గా. అరటికాయలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది, పచ్చి అరటికాయలో. అండ్ అరటికాయతో చాలా రెసిపీస్ చేయొచ్చు. నాకు అరటికాయతో చేసే ఫ్రై అంటే చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. అండ్ అరటికాయ పెసరపప్పు వేసి చాలా బాగుంటుంది. మా అమ్మ చేస్తుంది కర్రీ, అది కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు అరటికాయతో ఎలాంటి వెరైటీ రెసిపీస్ చేస్తారు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకు తెలియని రెసిపీస్ ఉంటే ఖచ్చితంగా నేర్చుకొని మన వ్యూవర్స్ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఈ అరటికాయని నేను ఆల్రెడీ ఇందులో వాటర్ పట్టుకొచ్చుకున్నా, కొద్దిగా బాయిల్ చేయాలి, దానికోసం ఇందులో వేస్తున్నా.
అండ్ నార్మల్గా అరటికాయ చేస్తే చేతులంతా కూడా బ్లాక్ అయిపోతాయి. నేను మర్చిపోయాను, బట్ మీరు గుర్తుపెట్టుకోండి, అరటికాయతో ఏ వంట చేసే ముందైనా కొద్దిగా చేతులకి కొబ్బరి నూనె రాసుకోండి. కొబ్బరి నూనె రాసుకోవడం వల్ల ఆ చేతులు పాడవకుండా ఉంటాయి, ఇలా ముట్టుకున్నా కూడా జిగటగా ఉండకుండా ఉంటుంది. సో చెప్పాగా కదా ఇలా నల్లగా అయిపోతాయి, కనిపిస్తుందా? ఎగ్జాక్ట్లీ కొబ్బరి నూనె అని ఏదైనా ఆయిల్ రాయకుండా అరటి పండు చేసా అరటికాయ చేసామంటే ఇది పరిస్థితి. నేను మర్చిపోయాను, బట్ మీరు మాత్రం మర్చిపోకండి. డెఫినెట్గా చేతులకు మాత్రం కొద్దిగా ఆయిల్ రాసుకొని స్టార్ట్ చేయండి. ఇవి ఉడికేలోపు మనం మిక్స్ జార్ తీసుకుందాం. మిక్స్ జార్లో సో టూ అవర్స్ నానబెట్టి వేసుకున్న సోయా అండ్ కొద్దిగా పచ్చిమిర్చి నేను ఒక ఫోర్ ఫైవ్ వేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం నాకు కారంగా ఉంటేనే బాగా అనిపిస్తుంది. తెలంగాణలో కారం మస్తు తింటాం కదా ఎంత అనుకున్నా, అందుకని నేను ఆల్రెడీ అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నా. కడగడం మాత్రం మర్చిపోకండి వెజిటేబుల్స్ వాడేటప్పుడు. అండ్ దీంట్లో కొద్దిగా ఇవి ఎనీ సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, నేను రత్నదీప్ నుంచి తెచ్చుకున్నాను. మీరు కూడా చూడండి, మీ నియరెస్ట్ సూపర్ మార్కెట్లో ఎక్కడ దొరుకుతాయంటే అక్కడ తీసుకోవచ్చు. జింజర్ పౌడర్, ఇది పెద్దది కాబట్టి హాఫ్ స్పూన్ వేసుకున్నా నేను. ఒకవేళ చిన్నది తీసుకుంటే స్పూను ఫుల్ స్పూన్ వేసుకోండి. ఇది ఆనియన్ పౌడర్, నేను ఆనియన్ పౌడర్ మాత్రం ఫుల్ స్పూన్ వేసుకున్నాను. జింజర్ గార్లిక్ మాత్రం చిన్న స్పూన్తో వేస్తే ఫుల్ స్పూన్ తీసుకోండి. అలాగే పెద్ద స్పూన్తో వేస్తే అదొక హాఫ్ ఇదొక హాఫ్ చాలు, ఎక్కువ వద్దు. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఇందాకే చెప్పా కదా, అన్ని నేను త్రీ త్రీ తీసుకున్నాను. And dhaniya powder and jeera powder, ఇది కూడా హాఫ్ స్పూన్. ధనియా పౌడర్ కొంచెం ఎక్కువ తీసుకున్నాం కాదు, టేస్ట్ బాగుంటుంది కాబట్టి. రుచికి సరిపడంత ఉప్పు, ఎంత పడుతుంది మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి అని ఉప్పు వేసుకోండి. అండ్ దీంతో పాటు ఒక్క హాఫ్ టీ స్పూన్ షుగర్ కూడా వేసుకోండి. ఇప్పుడు మనం వీటన్నిటిని మిక్సీ పట్టుకొని వద్దాం. సో మిక్స్ పట్టి తెచ్చేసుకున్నాం. మిక్స్ పట్టిన తర్వాత ఇలా వస్తుంది. దీన్ని ఇలా పక్కకు ఉంచుదాం. ఇప్పుడు అరటికాయలు కొంచెం ఉడికించాం కదా, వీటిని మళ్ళీ మనం బౌల్లోకి తీసుకుందాం. తీసుకొని వీటిని కూడా కొంచెం స్మాష్ చేయండి. నేనైతే కొంచెం మిక్సీ పడుతున్నాను.
మీ ఇష్టం అది. కాదు నాకు చేత్తో స్మాష్ చేసుకునే ఓపిక ఉంది అనుకుంటే ఖచ్చితంగా కూడా చేత్తో స్మాష్ చేసుకోవచ్చు. బట్ నేను మాత్రం వీటిని కూడా మిక్సీ పట్టుకొని మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. రైట్, మొత్తానికి నేను అరటి కాయను కూడా స్మాష్ చేసి తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఆన్ చేసుకున్న తర్వాత కొంచెం పొయ్యి కడాయి వేడైన తర్వాత ఏదైతే ఇది ఎప్పుడైతే ఆయిల్ హీట్ అవుతుందో మీడియం ఫ్లేమ్ చేసుకోండి. మీరు చేస్తున్న మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లోనే జరగాలి, హైలో పెట్టొద్దు, మాడుతుంది. దీంట్లోకి మనం స్మాష్ చేసుకున్న అరటికాయ వేద్దాం. దీంట్లో ఇందాక మనం బ్రెడ్ క్రమ్ చేసుకున్నాం కదా, మిల్ మేకర్ సోయా అన్నీ వేసి ఇది కూడా యాడ్ చేద్దాం. దీంట్లో కొద్దిగా ఒక వన్ స్పూన్ మైదా యాడ్ చేసుకుందాం. ఈ మైదా కూడా ఇందులో పూర్తిగా కరిగేదాకా బాగా స్మాష్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే జరగాలి, మీడియం ఫ్లేమ్. మరి ఎక్కువ ఫ్లేమ్ పెట్టకండి, మాడిపోతుంది అడుగు. చూసారు కదా, చాలా బాగా మిక్స్ అయిపోయాయి ఇవి రెండు. కానీ కొంచెం దీనికి బలం ఉండాలి గట్టిగా మిక్స్ చేయడానికి. ఈలోగా మనం కొద్దిగా ఆయిల్ని ఒక ప్లేట్ మీద వేసుకుందాం. వేసుకొని ఇది మొత్తం స్ప్రెడ్ చేద్దాం. స్ప్రెడ్ చేసాం కదా, స్ప్రెడ్ చేసిన దాని మీదకి దీన్ని డంప్ చేద్దాం. ఇలా రావాలి.
ఆయిల్ రాస్తూ ఉంటే అంటుకోదన్నమాట. ఇలా ఉంచుదాం. ఇంకో ప్లేట్ తీసుకొని దీని మీద కూడా నేను కొద్దిగా ఆయిల్ రాస్తున్నాను. ఇది షేప్ చేసుకోవడం పర్ఫెక్ట్ వచ్చి ఉండాలి. మేబీ ఇది కొంచెం ఏదైనా తేడా వస్తే అనుకోకండి, ఎందుకంటే నేను ఎప్పుడు స్పెసిఫిక్గా ఈ ఫిష్కి సంబంధించి చూడలేదు. సో దీని మీద కొద్దిగా ఎక్కువే వేసుకోండి ఆయిల్ ప్యాన్ మీద. అండ్ కళాయి ఇంకోవైపు నేను ఫ్రై పీసెస్ అంటే డీప్ ఫ్రైలో కూడా ఎలా చేయొచ్చు అనేది చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకోండి. చూసారా, కొంచెం షేప్ అటు ఇటు వచ్చినట్టుంది, మీరు మాత్రం బాగా చేసుకొస్తే షేప్ చేసుకోండి. అండ్ నాకు దీనికి వెజిటేరియన్స్ కంటే కూడా నాన్ వెజిటేరియన్సే మీ ఒపీనియన్ చెప్పాలి, ఎందుకంటే మీరు రెండు టేస్ట్ చేయగలుగుతారు కాబట్టి ఒకే రకంగా అనిపించిందా అనిపించకపోయినా కూడా నేను మళ్ళీ చెప్తున్నాను, ఫిష్ అనేది హెల్త్కి మంచిది అని డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు. ఏదైనా మితంగా తింటే ఆహారం, అమితంగా తింటే విషం. నాన్ వెజ్ తింటే పిల్లల్లో మొద్దుబారేతనం, మైండ్ షార్ప్నెస్ అనేది చాలా తగ్గుద్ది. వెజిటేరియన్ పప్పు, ప్రోటీను, ఈ వెజిటేబుల్స్ తిన్న పిల్లల్లో ఉండేంత చురుకుతనం నాన్ వెజ్ తినే పిల్లల్లో ఉండదు. కాబట్టి నాన్ వెజ్ నుంచి పిల్లల్ని అలవాటు మాన్పించి వెజిటేబుల్లోకి తీసుకురావడానికి ఇలాంటి వంటకాలు బాగా యూజ్ అవుతాయి. యూజ్ అవడమే కాదు, హెల్తీగా కూడా ఉంటాయి. నేను ఇందాకే చెప్పా కదా, దీని నుంచి పొటాషియం పొటాషియం కానీ ప్రోటీన్ కానీ బ్యాడ్ కొలెస్ట్రాల్ని కలి కరిగించడానికి కానీ ఇది చాలా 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 ఉపయోగపడుతుంది. డెఫినెట్గా మీరు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది రెసిపీ అనేది చెప్పండి. అండ్ ఈలోగా మనం ఇందులో నేను చిన్న కళాయి పెట్టాను కాబట్టి single single piece deep fry చేస్తాను. ఇంకా అవుతున్నాయి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా డెకరేట్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. మీకు ఎలా అనిపిస్తుంది ఈ fish fry చూస్తుంటే అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. దీన్ని కొద్దిగా డెకరేట్ చేద్దాం. ఇప్పుడు కొద్దిగా ధనియాల పౌడర్. చూసారు కదా ఎలా ఉంది vegetarian fish fry. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. టేస్ట్ చూసి నేను చెప్తా, కానీ క్రంచీగా నిజంగా చాలా బాగుంది. నాకు కొంచెం ఉప్పు తక్కువ వేసా అనుకుంటా, లిటిల్ బిట్ ఉప్పు వేస్తే ఇంకా బాగుండేది. మీకు ఎలా అనిపించింది రెసిపీ? అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. డెఫినెట్గా ఈ వీడియోని వీలైనంతగా షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ మోర్ లైక్స్ కావాలి. ఇలాంటి స్పెషల్ రెసిపీస్ ఇంకా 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 మీకోసం చాలా తీసుకొని వస్తాను. Stay tune.